హాయ్, హలో, నమస్తే. Welcome to Ammu gardening channel. చూస్తున్నారు కదండి, మా తోటలోని దోస ఇది. దోసకాయలు అయితే చాలా బాగా కాసాయండి. కాపు చాలా బాగా వచ్చింది. గడ్డి విపరీతంగా పెరుగుతుందని చెప్పాను కదండి లాస్ట్ టైం వీడియోస్లో మీకు. ఎంత ప్రయత్నం చేసినా గడ్డ అనేది పెరుగుతూనే ఉంది. వంగ మొక్కలు లాంటి వాటి దగ్గర అయితే మేము గడ్డి తీయడానికి వీలుగా ఉంది, కానీ తీగజాతి మొక్క దగ్గర గడ్డి కదిలిచ్చామంటే తీగ కూడా తెగిపోతుందని చెప్పేసి వదిలేసాము. మొక్కలు మనకు తీగ కాయలు కాస్తే చాలులే, గడ్డి ఎంత పెరిగినా పర్లేదు, తీగ అంతా అయిపోయాక తీద్దామని. సో మేమైతే టైర్లో ప్లాన్ చేసామండి. ఇలా టైర్లలో పెట్టాము. చూసారు కదా కొత్త పిందెలు కూడా ఎంత బాగా వస్తున్నాయో. ఇలా ఉన్నప్పుడు దీన్ని కదిలించి పాడు చేయడం ఎందుకని చెప్పి గడ్డి కూడా తీయలేదండి, వదిలేసాము. సో దీంట్లో అయితే పప్పు దోసకాయ అని అంటాం కదండి, ఇవైతే బాగా వచ్చేసాయి. ఇవైతే తినే దోసకాయలండి, తినటానికి బాగుంది. కొంచెం పండింది అంటే చక్కగా తినేయచ్చు, మనం పుచ్చకాయ ముక్కలు తిన్నట్టు అనిపిస్తుందండి. చాలా హెల్తీగా ఉంది, ఎందుకంటే ఫ్రూట్స్ చాలా బాగున్నాయి ఇవి. పప్పు దోసకాయలు పప్పులో వేసుకోవచ్చు, దోసకాయ కూరకైనా వాడుకోవచ్చు. కానీ న్యాచురల్గా మనం కాపించుకున్నాయి కాబట్టి ఏ ఎరువులు లేకుండా చక్కగా తినేయచ్చండి. చాలా టేస్టీగా ఉన్నాయి. చూసారు కదా, పండి రాలిపోయింది ఇది, నేను కట్ చేసే పని లేకుండా. పచ్చివి కొంచెం లైట్ కలర్ వచ్చేసాయి, అవి మాత్రం కోసేసానండి నేను. చక్కగా మనం ముక్కలు కోసుకొని తినేసేయచ్చు, ఎంతో హెల్దీ దోసకాయలు కూడా మనం తింటే. కూరగా, పప్పుగా, పచ్చడిగా వాడుకోవడం కన్నా న్యాచురల్గా కాసినాయి కాబట్టి న్యాచురల్గా తినేయడం చాలా బెటరు, హెల్దీ కూడా. చూసారు కదా, ఒక్క చెట్టుకి ఒక్క తీగకి ఎన్ని కాయలు వచ్చేసాయో. ఒక టైర్లో నుంచి తీస్తున్నానండి నేను ఇవన్నీ. ఇలా మేము లైన్గా 3-4 టైర్లు పెట్టి చేసాము, కానీ ఒక దాంట్లో మొక్కే బతికిందండి. రెండో దాంట్లో ఎల్లో కలర్ దోసకాయ, పప్పు దోసకాయ బతికింది. ఇదేమో తినే దోసకాయ అండి. పప్పులో కూడా వేసుకోవచ్చు, కానీ తింటేనే టేస్ట్, ఎందుకంటే పప్పు తీపి అయిపోతుంది. తినటానికి పనికి వచ్చే కాయ. పప్పు దోసకాయలు రెండే కాసాయండి. చూసారు కదా, 5 కాయలు వచ్చేసాయి. ఇంకా పిందెలు చాలా ఉన్నాయి. హెల్దీ అయిన గార్డెనింగ్. అలాగే కాశ్మీర్ బంతి పూలండి. ఇక్కడ కూడా విపరీతంగా గడ్డ అనేది పెరిగిపోయింది. ఒకవైపు నుంచి గడ్డి తీస్తూ ఉన్నాము, ఇంకోవైపు నుంచి గడ్డి పెరుగుతూనే ఉంది. సో తప్పట్లేదు, అంతా ఫ్లవరింగ్ అంతా అయిపోయాక తీద్దామని అలా వదిలేసాము. Please like and share, subscribe my Ammu gardening channel.